మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి గారి 80వ జయంతి సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముత్యంరెడ్డి గారు స్వతహాగా రైతు కాబట్టి రైతులు పడుతున్న కష్టాలను చూసి వారు ఎమ్మెల్యేగా, మంత్రిగా అయిన తర్వాత రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి అందవలసిన సహాయ సహకారాలను అందించడం జరిగింది. ముత్యంరెడ్డి గారు రైతులకు సబ్సిడీ ద్వారా వచ్చే పథకాలే కానివ్వండి, అలాగే రైతులకు కరెంటు కష్టాలు తొలగించి ఇక్కడ చెక్ డ్యాములు నిర్మించి వాళ్ళు మంచిగా బాగుపడడానికి చేసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ముత్యంరెడ్డి గారు ఏదైతే కార్యక్రమాలు వ్యవసాయంలో నూతన ఉత్తేజము తీసుకువచ్చి ఉత్పత్తులను పెంచే విధంగా ఏదైతే సహకారం చేసిర్రో, ఈరోజు రైతులు ఆ నూతన ఒరవడిని సృష్టించి వాళ్ళు అధికంగా లాభాలు పొందడానికి అవకాశం ఏర్పడింది. దుబ్బాక నియోజకవర్గాన్ని కూడా ముత్యంరెడ్డి గారు అన్ని రంగాలలో అభివృద్ధి పరిచినారు. పేద ప్రజల మధ్యలో ఉండి వారి కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ నిస్వార్థ రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి ముత్యంరెడ్డి గారు. ముత్యంరెడ్డి గారు రైతు బాంధవుడుగా, దుబ్బాక అభివృద్ధి ప్రదాతగా మరియు పేదల పెన్నిధిగా ఈ రాష్ట్రంలో దుబ్బాక నియోజకవర్గంలో చిరస్థాయిగా నిలుస్తారని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. జోహార్ ముత్యమన్న! జోహార్ ముత్యమన్న! ముత్యంరెడ్డి గారి ఆశయాలను, ముత్యంరెడ్డి గారి ఆశయాలను.